ఎవరి బూతుల్లో ఎవరి పోలీసుకి ఎప్పుడు కూడా సహకారంగా ఉంటుంది. త్వరలో అనేక కార్యక్రమాలు ఏఐసిసి, పిసిసి తీసుకొని ఇక్కడికి వస్తుంది. త్వరలో ఈ జిల్లాలో ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడికి వస్తారు. 2 తారీఖు నాడు ఆదిలాబాద్ ఇంద్రవెల్లికి వెళ్తా ఉన్నారు. దాని తదుపరి కరీంనగర్ లోక్సభ నియోజకవర్గంలో కూడా కార్యకర్తలు ఉద్దేశించి ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రి గారు అందరూ కూడా రాబోతా ఉన్నారు. కాబట్టి ఒకటే లక్ష్యం, ఎవరి పోలింగ్ స్టేషన్లు, ఎవరి పోలింగ్ బూత్లో వారు గెలవాలి, కాంగ్రెస్ జెండా ఎగరాలి అనేటువంటి కసిగా మరి ప్రణాళిక సిద్ధం చేసుకోమని మీ అందరినీ కోరుతూ, ఏ పనున్నా ఏ అంశం ఉన్నా కార్యకర్తలు ఏ మంత్రి అయినా, ఎన్ఎస్ఏ నాయకులుగా వచ్చినా, ఎంపీగా వచ్చినా, మార్కెట్ చైర్మన్ గా వచ్చినా, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ వచ్చినా ఎల్లారెడ్డిపేటకు ఆనాడు ఏ కసితో అయితే ఎల్లారెడ్డిపేట ఉప ఎన్నికల్లో మనం ఈ స్థానాన్ని గెలుచుకున్నామో భవిష్యత్తులో కూడా ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ అడ్డా విధంగా కార్యాచరణ చేయాలని తప్పకుండా అందుకు అన్ని రకాలుగా నేను కానీ మన వేములవాడ శాసనసభ్యులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు కానీ, ఇక్కడి నుంచి పోటీ చేసిన అభ్యర్థి కేకే మహేందర్ రెడ్డి గారు అందరూ కూడా కలిసి మీ అందరికీ అండగా ఉంటామని మాట మరొక్కసారి మనం చేస్తూ, Congress party, Congress party, Congress party.